ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు శుభనామములో నవంబరు మొదటి తారీఖు ఉదయకాల సమయమున నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. దేవుడు మనలను ప్రేమించి ప్రత్యేకమైనటువంటి ఈరోజు మనకిచ్చినారు. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుని మనం ప్రార్థిద్దాం. తర్వాత దేవుని యొక్క వాగ్దానములను మనము బైబిల్ గ్రంథములో నుండి పొందుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. దేవుణ్ణి ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడు జరుగుచున్నవి. కాబట్టి ప్రియులారా, మనము తలలు వంచి మొదటిగా ఆయనకు ప్రార్థించి ఆయన సన్నిధిలో మనము ఆనందాన్ని కలిగి ఉందాం. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాము. గడిచినటువంటి నాయన పది నెలలు మీరు కాపాడి ఈ యొక్క నూతన దినము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరపు నవంబరు నెల మా జీవితాలకి మీరు ఇచ్చినందులకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మొదటి తారీఖును బట్టి, ఈ ఉదయకాల సమయమును బట్టి నీ నామమున ఘనపరుస్తున్నాము. నా దేవా, మా ప్రభువా, మా రక్షకుడా, సర్వోన్నతుడా, నిరంతరము ఆరాధించబడుతున్నవాడు, నిత్యస్తుతులకు యోగ్యుడవు, నిన్ను మేము ఘనపరుస్తూ ఉన్నాము. నాయన, నీవే ఆకాశమునకు భూమికి ప్రభుడవు నాయన. సమస్త సృష్టి నీ చిత్తములో ఉంది. గాలి నీ చిత్తమున వీచుచున్న దానిని బట్టి మీకు స్తోత్రాలు. మేఘములు నీ చిత్తమును బట్టి నడుస్తున్న దానిని బట్టి మీకు స్తోత్రాలు.
తారలు, గ్రహాలు సమస్తమును నీ పదమును బట్టే నడుస్తూ ఉన్నాయి. అందులకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జీవకోటి అంతా కూడా నీ నామమును బట్టి నీ చిత్తానుసారంగా అవి ప్రవర్తన చేస్తూ ఉన్నాయి. అందులకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సకల జీవులకు ఆహారం ఇచ్చు దేవా, నీకు స్తోత్రములు నాయన. నిన్ను ఘనపరుస్తూ ఉన్నాం నాయన. నీ మానవులను, నీ ప్రజలను అందరినీ మీరు ప్రేమిస్తూ సూర్యుని కాంతి, చంద్రుని కాంతి మంచివారికి చెడ్డవారికి మీరు అనుగ్రహించుచు నడిపించుచున్న దానికై నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాము తండ్రి. నాయన, మీరు ఈ భూమి మీద కొందరు ఆయుష్ను మీరు ఆఫ్ చేసి మీ చిత్తాన్ని బట్టి పిలుచుకున్నారు. ఇప్పుడు సజీవుల లెక్కలలో ఉన్నాము అంటే కేవలము మీ చిత్తం, మీ చిత్తాను చొప్పునే మేము బ్రతికి ఉన్నాము. కనుకనే ఈ నవంబరు మొదటి తారీఖు ఉదయకాలమున మొరపెట్టుకుంటానికి మీరిచ్చిన ఆయుష్ను బట్టే ఇది కారణమవుతుంది కనుక నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. నా దేవా, ఈరోజు సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘాల్లో ఉన్న ప్రియులు నేనా నీకు సాక్షులుగా నీకు సాక్షులుగా ఉండుటకై సహాయం చేయండి. వారిని బట్టి నేను స్తుతిస్తున్న వారు ప్రార్థన జీవితం, వారి విశ్వాస జీవితం, పవిత్రమైన జీవితం, నిర్దోషమైన జీవితాన్ని వారు కలిగి ఉండే భాగ్యమును దయచేయండి. లేఖనాలు అనేకమైనవి బోధపరుస్తుంటుండగా పరిశుద్ధ లేఖనాలలో ఉన్న విషయాలు అవగాహన పొందుటకు, వారు తెలుసుకొనుటకును సహాయం చేయండి. ఓ తండ్రి, నీకు స్తోత్రాలు, నిన్ను ఘనపరుస్తూ ఉన్నాం. పరిశుద్ధుల ప్రార్థనలు నీ వారు చేసేవన్నిటిని బట్టి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం నా తండ్రి. మీ నామములో, మీ కృపలో నా తండ్రి ఇంకాను నాయన సారవంతమైన జీవితాన్ని నాయన వారు విశ్వాస జీవితాన్ని వారు కలిగి ఉండే భాగ్యమును దయచేయండి నాయన. అలాగే ఈ నాయన రోగాలు కొరకై ఈ నెలంతటిలో ప్రార్థించుకుంటూ వచ్చినాము. మీరు స్వస్థత పరిచినారు, అందులకు స్తోత్రాలు. ఈ నెలంతటిలో ప్రార్థనలు చేసి ప్రయాణాలు కొనసాగింపజేయగా ఈ నెలంతటిలో మీరే సహాయం చేస్తూ వచ్చినారు. అలాగే స్కూల్కి వెళ్ళవలసిన మరి సంఘ ప్రియులు పిల్లలు నాయన వారిని కూడా మీరు దర్శిస్తూ వచ్చినారు. నా తండ్రి డ్యూటీల నిమిత్తమై, వ్యాపారాల నిమిత్తమై నాయన వారు వెలుచూ వస్తూ ఉన్నటువంతట్లో ఈ నెలంతటిలో మీ కాపుదల ఇచ్చి ఉన్నందులకు స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావములను చెల్లించుకుంటున్నాము తండ్రి.
నాయన మీ కుమారుడైన యేసు ప్రభు మా కొరకు అర్పించిన శరీరాన్ని బట్టి స్తోత్రాలు, మా కొరకు చిందించిన రక్తధారలను బట్టి మీకు స్తోత్రాలు. నా తండ్రి గొప్ప దేవా, నిన్నే ఘనపరుస్తూ ఉన్నాం. ఈ జీవితము మీరే మాకు ఇచ్చినారు, ఈ జీవము మీరేనైనా, ఈ యొక్క జీవన విధానము మీరేనైనా గనుక మీరే మమ్మలను గతించిన నెలలంతటిలో, గతించిన కాలమంతటిలో మీ కృప మీ దయ చూపించి నడిపించుచున్నందులకై స్తోత్రాలు చెల్లించి నిన్ను ఘనపరుస్తూ ఉన్నాము. నాయన చెల్లించి నిన్ను ఘనపరుస్తూ ఉన్నాము తండ్రి. విదేశాల్లో సంఘ ప్రియులు ఉంటుండగా మీరు కాపాడుతూ వచ్చినారు. సహోదరులు ఉంటుండగా, సహోదరులు ఉంటుండగా, కుటుంబాలు అక్కడ ఉంటుండగా గడిచిన నెలంతటిలో మీ అద్భుతమైన కార్యాలు చేస్తూ వచ్చి ఉన్నందులకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రభువా, మరి ఈ నవంబర్ నెలను మీరు జ్ఞాపకం చేసుకొని మాకు ఇచ్చినారు. నేను ఇప్పటి వరకు జరగని కార్యాలు ఈ నవంబర్ నెలలో జరుగుటకు సహాయం చేయండి. ఈ నవంబర్ నెలలో కొత్త విశ్వాసులను, క్రొత్త విశ్వాసులను మేము చూడడానికి సహాయం చేయండి. ఓ నా తండ్రి, మీకు స్తోత్రములు నాయన. ఈ నెల ఈ నెలలోనైనా అద్భుతాలు మేము చూస్తానికి సహాయం చేయండి. మీ యొక్క మహిమ కార్యాలు మేము చూస్తానికి సహాయం చేయండి. నా తండ్రి, గతించిన కాలాల్లో మా ప్రార్థనలకు అనేకమైనవి జవాబు ఇప్పుడే పొందుకుని ఉన్నామని నమ్ముతూ చేస్తూ వచ్చినాము. అవి ఇప్పుడు ప్రత్యక్షపరచబడుటకు సహాయం చేయండి నాయనా. మీరే గొప్ప దేవుడు నాయనా, పాపిని రక్షించగలవాడు నీవే నాయనా, జీవమిచ్చుచున్న దేవుడవు నీవే. నిన్ను ఘనపరుస్తున్నాం. మాకున్న చింతలంతటిలో అన్నింటికి భరోసా నీవే, ఆదరణకర్తవు నీవే నాయనా. నిన్ను ఘనపరుస్తూ మహిమపరుస్తూ యేసుక్రీస్తు ఘనమైన శ్రేష్టమైన నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుని ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనము ప్రభువుని స్తుతించుటకు ఆయన ఇచ్చిన ఆయుష్కాలమే కదా. ఆయన ఇచ్చిన ఆయుష్కాలాన్ని బట్టి మాత్రమే మనం ఆయన్ని స్తుతించబద్ధులమై ఉన్నాము, స్తుతులు చెల్లించినాము. ఈ సమయంలో మనము చదువుకున్న లేఖనం దేవుణ్ణి ప్రేమించు వారికి. సహోదరుడా, సహోదరి, దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? నిన్ను నువ్వే ప్రేమించుకుంటున్నావా?
నీ కుటుంబాన్ని ప్రేమించుకుంటున్నావా? దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? ఆయన నన్ను ప్రేమించి అన్నవారికి అని చెప్తూ ఉన్నారు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన ఏమంటున్నాడంటే, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి. ఆ ప్రేమ, దేవుణ్ణి ప్రేమించటం అంటే ఆయన సంకల్పం, ఆయన ఉద్దేశం చొప్పున పిలువబడి, ఆయన ఉద్దేశం చొప్పున నడిపించబడి, ఆయన ఉద్దేశం చొప్పున జీవించుచున్న వారు దేవుని ప్రేమించువారని అర్థం. కాబట్టి అలాంటి వారికి ఆయన చెప్తూ ఉన్నారు ఏమనంటే, మేలు కలుగుటుకై, మేలు కలుగుటుకై. నవంబర్ నెలంతా కూడా మేలుగా ఆయన ఆశీర్వదించు దేవుడు. ఆయనకి స్తోత్రం కలుగును గాక. నవంబర్ నెలలో నువ్వు చూడని అద్భుతాలు చూడగలిగిన సమయముగా ఆయన ఇస్తూ ఉన్నాడు. నవంబర్ నెలలో నీ పిల్లల పట్ల, నీ భార్య పట్ల, అలాగే మన కుటుంబం అందరి పట్ల ఆయన గొప్ప అద్భుతములు చేయువాడై ఉన్నాడు. నవంబర్ నెలలో దేవుని మహిమను మరింతగా పొందుకుందాం. నవంబర్ నెలలో దేవుని యొక్క కృపను మరింతగా తేటగా ముందుకు సాగుదాము ప్రియులారా. కాబట్టి నవంబర్ నెలలో దేవుని దివ్య వాక్యమును ద్వారా ఆయన ఏం చేయబోతూ ఉన్నాడు అంటే మేలు చేయబోతున్నాడు, మేలు చేయబోతున్నాడు. ఆ ఎలా చేస్తారు? సమస్తమును సమకూడి జరిగించి, సమస్తమును సమకూడి జరిగించి అనగా ఎలా జరగాలి? ఆయన సంకల్పం. ఈ నవంబర్ నెలలో మన జీవితాల్లో సమకూర్పు ఆయన చేస్తాడు. చూడండి, ద్వితీయోపదేశకాండం ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదిలో, కాబట్టి మీరు చేయునదంతయు చక్కగా జరుగునట్లు అన్నారు. కాబట్టి మీరు చేయునదంతయు చక్కగా జరుగునట్లు ఆయన సమకూర్చి జరిగిస్తాడు. కాబట్టి మన జీవితములో చేయనిదంతయు చక్కగా జరుగుతుంది. ఆయన చేయగలిగిన దేవుడు, ఆయన అద్భుతములు చూపించగలిగిన దేవుడు. కాబట్టి కాబట్టి మీరు చేయునదంతయు చక్కగా జరుగునట్లు ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడుచుకొనవలెను అన్నారు. ఆయన సంకల్పం, ఆయన సంకల్పము చొప్పున నడాలి. ఆయన వాక్యము చొప్పున మనము నడాలి. కాబట్టి ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడవాలి అని నడవాలి అని దేవుని కుమారుడైన యేసు ప్రభువారు మనకి తెలియజేస్తూ ఉన్నారు.
గత దినాల్లో దేవుని వాక్యము లేక నడిచిన వారు మన్యులుగా నున్నాము. ఆ దినములలో రెండవ మొదటి కొరింథీ పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో ఎటు పడితే అటు నడిచినామని చెప్పబడింది. ఇప్పుడు క్రమ క్రమము చేయబడ్డాం. దేవుని దివ్యవాక్యము ద్వారానే నడుస్తున్నాము. దేవుని లేఖనాల్లో ఉన్న సత్యముల ప్రకారంగానే జీవిస్తున్నాము. కాబట్టి ఆ దినములు వేరు, ఈ దినములు వేరు. కాబట్టి మనకు సమస్తమును చక్కగా జరగాలి. కాబట్టి నిబంధన వాక్యములను అనుసరించి నడాలి. అంతేకాదు, మనము వర్ధిల్లాలి అంటే, బావుగా వర్ధిల్లాలంటే సత్య బోధను వినాలి. వ్యర్థమైన దానిని అనుసరించకూడదు, వినకూడదు. యెహోషువ గ్రంథంలో ఒకటి ఎనిమిదిలో ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పుపోకూడదని చెప్పబడింది. దీవారాత్రులు దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించుదు అని చెప్పబడింది. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఏడు తొమ్మిది వచనములలో సత్యబోధను బోధిస్తే సరైన ఆరాధన చేయగలుగుతాము. మనము మనుషుల పారంపరాచారాలు, మనుషుల పద్ధతులు, దైవోపదేశములని బోధ వింటే మన ఆరాధన వ్యర్థమైంది. కాబట్టి దేవుని దివ్యవాక్యము మన సంఘాలలో సత్యము సత్యముగా బోధించబడాలి. ఆ బోధ వినిన మనము, దానిని ధ్యానించిన మనము మన మార్గములలో చక్కగా ప్రవర్తిస్తాము, చక్కగా జరిగిస్తాడు. ద్వితీయోపదేశకాండం ఇరవై తొమ్మిది తొమ్మిదిలో చక్కగా జరుగునట్లు అన్నారు. ఇక్కడ దివారాత్రులు దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించెదవు అన్నారు. ఎందుకనంటే నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు కాబట్టి రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది ప్రకారంగా ఆయన సంకల్పాన్ని నెరవేరుస్తున్నావు కాబట్టి సమస్తాన్ని సమకూర్చి జరిగిస్తాడు. తినడానికి తక్కువ కాకుండా, ధరించటానికి తక్కువ కాకుండా, నీకు చక్కగా అన్ని ఇచ్చే దేవుడు. నీ పిల్లలను, నీ కుటుంబాన్ని పోషించు దేవుడు. కాబట్టి ఆయన ఎడల భయము భక్తి కలిగి ఉంటుము. కీర్తనలు మొదటి కీర్తన మూడవ వచనం, అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును అని చెప్పి అతడు చేయునదంతయు సఫలమగునన్న. ఎందుకు? ఆయన సంకల్పం చొప్పున నువ్వు ఉన్నావు కాబట్టి సమస్తమును సమకూర్చి చేస్తాడు. నువ్వు చేయనిదంతయు సఫలమగుతాది. ఈ నవంబర్ నెలలో భవిష్యత్తు ఎప్పుడు కూడా మనకు మేలుగా ఉందని నమ్మాల. ఆయన ఇచ్చిన ఆయుష్కాలం అంతటిలో మేలే ఉంది. ఆలోచించండి, భూమి మీద మేలుంది, చనిపోతే పరలోకంలో మేలుంది. ఇక్కడ మనం ఇగో చెమట కట్టిన ముఖంతో ఉన్నాం, ఆకలితో ఉన్నాం, రోగాలతో ఉన్నాం, సమస్యలతో ఉన్నాం. ఈ శరీరం తీసివేయబడితే ప్రభువు వచ్చినప్పుడు ఆత్మ శరీరాన్ని ధరిస్తాం కాబట్టి ప్రభువుతో సదాకాలం ఉంటాం కదా, అది మేలే కదా. ఆలోచించండి క్రైస్తవుడా, భవిష్యత్ అంతా నీకు గొప్పదిగా ఉంది. ఆయనతో ఏలతావు, ఆయనతో శ్రమ పడతావు, ఆయనతో జీవిస్తావు. కాబట్టి ఈ నవంబర్ నెల నుంచి ఒక నిర్ణయం పెట్టుకో, ఆయన కొరకు ప్రయాసపడము. రోజుకొక కరపత్రం అందరికీ లేక ఒకరికి పంచిపెట్టు, ఒక్కరికైనా పంచిపెట్టు. ఫోన్ కాల్ చేసి ఒక్కరితోటైనా యేసు ప్రభు గొప్పవాడని చెప్పు, ప్రయాసపడము. కాబట్టి ఆయన నీ జీవితంలో నువ్వు చేయనిదంతయు సఫలమగుటకై జీవ వాక్కునిచ్చినాడు. అది పొందుకొనుము, భవిష్యత్ అంతా గొప్పగా ఉంటుంది. సామెతల పదహారు మూడో వచనంలో నీ పనులు భారము యెహోవా మీద నుంచుము. మన భారము ఎవరి మీద పెట్టుకోవాలి? ఆయన మీదే. నువ్వు చింతిస్తే ఏమి ప్రయోజనం లేదు. ఓ చింతించేసి ఆలోచన చేసి బుర్ర పీక్కు పీక్కుంటే నీకు ఆ టెన్షన్ వచ్చేసి బీపీ వచ్చేస్తుంది తప్ప ప్రయోజనం ఏమీ లేదు. నీ పనుల భారం అంతా కూడా ఆయన మీద మోపాలి, ఆయన మీద ఉంచాలి. ఆయన చేయగలుగుతాడు, ఆయన చేయించుకుంటాడు, ఆయన నడిపిస్తాడు, ఆయన సమకూరుస్తాడు. ఆయన నిన్ను సమకూర్పి కూర్చి నడిపించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి నీ పనుల భారము దేవుని మీద పెట్టు.
ఒక విధంగా నువ్వు ఏదైనా పెద్ద ప్రాజెక్ట్ చేయాలనుకుంటున్నావా, ఆయన దేవుని మీద పెట్టు. గొప్ప పెద్ద బిగిని చేయాలనుకుంటున్నావా, దేవుని మీద పెట్టు. బిడ్డలకు వివాహాలు చేయాలనుకుంటున్నావా, దేవుని మీద పెట్టు. అన్నీ కూడా దేవుని మీదే. ఆయన చేయగలుగుతాడు, నీకు మేలు జరుగుతుంది. నేను చేయగలను అనుకుంటే ఏమీ జరగదు నీకు, అంతా దేవుడే చేస్తాడు. నువ్వు కష్టపడు, ఆయన దేవుడు చేస్తాడు. నువ్వు ప్రార్థించు, పని చేయి, ఒక చోట నుండకు, నీవు పని జరిగించు, ఆయన సఫలాకృతం చేస్తాడు. నీ పనులు భారం యెహోవా మీద నుంచు, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. నీ పనులు భారం యెహోవా మీద పెట్టు, దేవుని మీద పెట్టు, నీ ఉద్దేశములన్నీ ఆయన సఫలం చేస్తాడు. యాభై ఏడవ కీర్తనలో రెండవ వచనములో మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నానని కీర్తనాకారుడు చెప్పాడు. అవును, నీ కార్యము సఫలం చేసే దేవుడు అంతే, ఆయనకే నీవు మొరపెట్టు. ఆయనే నిన్ను సత్య మార్గంలో నడిపించి నిన్ను ఆదరిస్తాడు. యాభై ఐదు పదవచనంలో, యాభై మూడు పదవచనంలో యెషయా గ్రంథమందు అతడు దీర్ఘాయుష్మంతుడగును. ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన దీర్ఘాయుష్మంతుడగును. ఆ అతడు యెహోవా ఉద్దేశం అతని వలన సఫలమగును అన్నారు. భూమి మీద దేవుని ఉద్దేశం కుమారుడైన యేసు ప్రభునందే సఫలమైంది, సఫలమైందండి. దేవుని తలంపులు, దేవుని ఉద్దేశం అంతా కూడా సఫలమైంది. కాబట్టి మనము యెషయా యాభై మూడు పది ప్రకారంగా మన ప్రభు దీర్ఘాయుష్మంతుడే కదా. ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయములో నేను మృతుడినైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడినై ఉన్నానని చెప్పినాడు. ఆయన మృతులు మృతత్వం పొందినాడు. పద్దెనిమిదవ వచనములో నేను మొదటివాడును కడపటివాడును జీవించువాడును మృతుడినైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడినై ఉన్నాను. ఆయన మరణము పొందినారు, ముళ్ళకిరీటమును అనుభవించినారు, పిడిగుద్దులను అనుభవించినారు, ఆయన మృతి పొందినారు, కానీ ఇప్పుడు ఆయన సజీవుడుగా యుగ యుగాలు మొదటివాడాయనే, కడపటివాడాయనే, ఆది అంతము ఆయనే. కాబట్టి ఆయన మరణించి సమాధి చేయబడి పునరుద్ధానము కలిగిన వాడై ఉన్నాడు. కాబట్టి ఆయనకు నువ్వు లోబడి ఉండుము. ఆయన నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. రోమపత్రిక ఎనిమిది ముప్పై ఒకటి ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుతీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు మన అందరి కొరకు శిలువలో అప్పజెప్పిన ప్రభు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? నిజంగా ఆయన సమస్తాన్ని అనుగ్రహించు దేవుడు. అట్లయితే ఈ నవంబర్ నెలలో సమస్తము నీకు చేస్తాడు ఆయన. అలాగే శేష జీవితం అంతటిలో సమస్తమును చేస్తాడు. భవిష్యత్ అంతా నీది గొప్ప భాగ్యము. ఇప్పుడు ఆకలితో ఉన్నాం, ఆకలి లేని కాలము. ఇప్పుడు దప్పికతో ఉన్నాం, దప్పిక లేని కాలం. ఇప్పుడు మాసిపోయిన బట్టలతో, మంచి బట్టలతో, వాసన కలిగిన బట్టలు, మురుకోసన కలిగిన బట్టలతో ఉన్నాం. కానీ మహిమ శరీరాలతో ఉంటాం. గొప్ప భాగ్యము కదా. నమ్మని వారు ఒక పక్కన అగ్నిలో కాలిపోతుంటారు. నమ్మి ఉన్న నీవు ప్రభువుతో మహిమ లోకములో ఉంటావు. ఎంత గొప్ప భాగ్యము. కాబట్టి గడిచిన కాలమంతట్లో ఆయనే కృప చూపించినాడు. ఈ కాలం, వచ్చే కాలమంతటిలో ఆయన దయ వలనే మనం నడుస్తాం. ప్రభు ఈ వాగ్దానములను మన జీవితంలో నెరవేర్చి బలపరచును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు. ఈరోజు మాకిచ్చి మీ వాగ్దానం ద్వారా మమ్మలను ధైర్యపరిచి ఆదరించినందుకు స్తోత్రాలు. నా ప్రభా, ఈ దినములంతటిలో సహాయం చేస్తూ వచ్చినావు. ఈ నవంబరి నెల నుండి మాత్రమే కాదు, వచ్చేటువంటి కాలమంతా కూడా మీరే మాకు తోడు, మీ ఆదరణ మీరే సఫలాకృతము చేయగలిగిన దేవుడవునైనా.
మాకు సమస్తము అనుగ్రహించు దేవుడవు, మాకు ఏది కొదువ లేదు నాయన. సహాయం చేయండి. సహోదరులు ఎవరైతే బలహీనతలను బట్టి కొదువలో ఉన్నారో వారికి అనుగ్రహించండి. ఈ నెలంతటిలో, వచ్చే జీ వచ్చే దినాలంతటిలో, వచ్చే సంవత్సరాలంతటిలో నీ కాపుదల మా పైన ఉంచి మమ్మలను సంరక్షణ చేయండి. కడవరకు విశ్వాసాన్ని కాపాడుకునే కృపను దయచేయండి. ఈరోజు నాయన తమ ప్రార్థనల ద్వారా మిమ్మల్ని స్పందిస్తూ నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నటువంటి ప్రియులందరినీ బలపరచండి, వారి అవసరతలు తీర్చండి. యేసు క్రీస్తు ఘనమైన శ్రేష్టమైన నామమందు ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీరు ఇంతవరకు లైవ్లో పాల్గొన్నందుకు మీకు నా వందనాలు తెలియజేస్తున్నాను. ఇంకను ఈ వీడియో వింటున్న విని ముగించిన మీకు అందరికీ నాకు వందనా నేను వందనాలు తెలియజేస్తున్నాను. వీడియోకు లైక్ కొట్టండి, ఇతరులకు షేర్ అవుతుంది, వారు కూడా దీవించబడతారు. పరిచర్యలో మేము ముందుకు సాగులాగున మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మీ విషయాలు ఏదైనా ఉన్న కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అందరికీ ప్రభునామాన వందనాలు. దేవుడు ఇప్పుడు మరెల్లప్పుడు సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. మీ సేవకుడు కృష్ణ కేఫా.